Ninnukori serial September thirtieth promo. Shalini Arjun తన విషయం ఎవరికైనా చెప్తాడేమో అని మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేసి తను చాలా మంచిగా మారిపోయినని, ఈ విషయాలు ఎవరికీ బయట పెట్టద్దని అర్జున్ని బతిమలాడుతుంది. అర్జున్ కూడా చంద్రకళ మీద గౌరవంతో ఈ విషయాలు ఎవరికీ చెప్పనండి అని శాలినికి మాటిస్తాడు. తర్వాత చంద్రకళ బయట తులసమ్మకి పూజ చేసుకుంటూ ఉంటే ఒక అమ్మాయి లగేజ్ పట్టుకుని కారు నుంచి దిగి లోపలికి వస్తుంది. చంద్రకళ తనని ఎప్పుడూ చూడలేదు. లోపలికి రమ్మని పిలుస్తుంది. ఆ అమ్మాయి కూడా లగేజ్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. పైనుంచి క్రాంతి చూసి ఒక్కసారిగా ఏంటి తినిప్పుడు ఇంటికి వచ్చింది అని కంగారుగా వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్నయ్యకి వెళ్ళి చెప్తాడు, అమ్మ శ్వేత వచ్చింది అని. వాళ్ళమ్మ అన్నయ్య ఒక్కసారిగా ఒకళ్ళ మొహాలు చూసుకుని కంగారు పడుతూ ఉంటారు. ఈలోగా ఆ అమ్మాయిని తీసుకుని గుమ్మం దగ్గరికి వస్తుంది చంద్రకళ. అప్పుడు విరాట్ ఒక్కసారిగా గుమ్మం దగ్గరికి వచ్చి ఆగు, నువ్వు ఎందుకు వచ్చావు అని ఆ అమ్మాయిని కోపంగా అడుగుతాడు. దాంతో చంద్రకళ ఒకసారిగా కంగారుతో క్రాంతిని పిలిచి ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు నీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు క్రాంతి కంగారుగా తెలుసు వదినా, తన పేరు శ్వేత, అన్నయ్య ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేటప్పటికి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అవుతుంది.